చేశారో ఆజ్ఞ అతిక్రమమే పాపం. పాపానికి జీతం మరణం. మరణ శాసనం రాశాడు, చచ్చిపోవాలి. మట్టిలోంచి తీయబడ్డారు కాబట్టి మట్టిలో కలిసిపోవాలి. ఆ మరణ శాసనం రాసిన వాడు బ్రతికి ఉంటే, ఆయన చావకపోతే ఆ శాసనం చెల్లదు. కాబట్టి క్రీస్తు ఆ మరణ శాసనం రాశాడు కాబట్టి ఆయన కూడా చనిపోయాడు. అప్పుడు ఆ శాసనం చలామణి అవుతుంది. దేవుని స్తోత్రం. చివరిగా మనం చూస్తే, చనిపోయి తిరిగి లేపబడకపోతే మనం క్రీస్తును ఆరాధించవలసిన అవసరం లేదు. మృత్యుంజయుడు, ఓ మరణమా నీ ముల్లెక్కడ, ఓ మరణమా నీ విజయం ఎక్కడని సమాధిలోంచి మూడో దినమున తిరిగి లేపబడెను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మృత్యుంజయుడు. ఏ గ్రంథాల్లో చదివినా మరణం అందరికీ తథ్యము, కానీ తిరిగి లేపబడిన చరిత్ర ఒక బైబిల్లో యేసుక్రీస్తు వారి జీవితంలోనే ఉంది. దేవతలు దేవుళ్ళు అనబడిన వారు అందరూ చనిపోయారు, క్రీస్తు కూడా చనిపోయారు. కానీ మృత్యువును ఓడించి తిరిగి లేచిన చరిత్ర క్రీస్తు ప్రభువులో ఉంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆయన జయించాడు కనుక నేను మరలా వచ్చి మిమ్మల్ని సమాధిలోంచి లేపుదను. ఆయనే లేకపోతే మనల్ని లేపుతాడు ఆయన. ఆయన లేచాడు కనుక ఈరోజు తను నమ్ముకున్న బిడ్డలను నేను మరలా వస్తాను. యోహాను సువార్త 14 అధ్యాయాలు అన్నాడు. నేను ముందుగా వెళ్ళి స్థలములను సిద్ధపరిచి మీరుండటానికి ఇల్లులు అన్నీ ఏర్పాటు చేసి నేను మరలా వస్తాను. వచ్చి మిమ్మల్ని సమాధుల్లో నుండి మృత్యువును విడిపిస్తాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మరణ శాసనం రాసింది ఆయనే, మళ్ళా మృత్యువు నుండి మిమ్మల్ని విడుదల చేసి తీసుకెళ్తానని చెప్పింది ఆయనే. దేవుని స్తోత్రం చెప్పాలి. దీనికి కొంతమందికి అనుమానం వస్తుంది.